నిత్యం మనసి లసతు మమ నిత్యం. మమ తాపమపా గురుదేవా, మమ తాపమపా గురుదేవా, మమ పాప.
Fest 2024. After that, we will continue this program here.
Polytech Fest 2024-25. N Janardhan Rao garu. Congratulations, sir, for opening this Polytech function. Thank you, sir. Mohan Rao garu, thank you very much for inaugurating my work.
ఆటోమేటిక్గా మనకి ఇది టార్గెట్ చేసి మెయిన్గా ఫ్లేమ్ ఆటోమేటిక్గా ఒక రోబోకి వెళ్ళి ఆపడానికి ఇది మూవ్ అవుద్ది. అండ్ దాని దగ్గరికి వెళ్ళకుండా ఒక డిస్టెన్స్లో ఆగి వాటర్ అనేది స్ప్రింకిల్ చేస్తుంది. So it is automated robot. So sprinkling direction.
Press వాళ్ళు అసలు వదలరు కదా.
ప్రాజెక్టులన్నీ అయిపోయాయి. ఉండు సార్, ప్రాజెక్ట్ తీస్తున్నాను స్వామి. స్వామి శరణం. మీరు ఏ కాలేజీ?
ప్రకారం ఉన్న దాన్ని ఇంకా రిఫైన్ చేసి ఇంకా దాని యొక్క క్వాలిటీ పెంచి చూపిస్తున్నారు.
ఈ ప్రాజెక్ట్ చేస్తున్నారు సార్. వీళ్ళు ఈ ప్రాజెక్ట్ సక్సెస్ అయిన వాళ్ళకి గవర్నమెంట్ తరఫున కావచ్చు, లేకపోతే పాలిటెక్నిక్ తరఫున ఎటువంటి support?
First prize 25,000, second prize వచ్చి
ఇక్కడ ఈ ప్రైజ్ కాదు సార్, నెక్స్ట్ లెవెల్కి
నెక్స్ట్
స్టేట్ లెవెల్కి ప్రమోట్ చేస్తాం.
State level
promote చేస్తాము. అక్కడ కూడా వాళ్ళు ప్రైజెస్, త్రీ ప్రైజెస్ ఉన్నాయండి. First prize 1 lakh, second prize 50,000, third prize 30,000. ఈ విధంగా ఎంకరేజ్ చేస్తూ పాలిటెక్నిక్ ఇంటిగ్రిటీ పెంచాలని డిపార్ట్మెంట్ ఉద్దేశం.
సార్, ఇప్పుడు ఈ
చూస్తూ ఉన్నాం.
వచ్చింది సివిల్ అనిపించిందా, లేదంటే డిఈ అనిపించిందా, ఎలక్ట్రికల్ అనిపించిందా?
ఇంకా చూస్తున్నాం. అందరికీ నమస్కారం అండి. ఇవాళ ఈస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్లో ఉన్నటువంటి, కంబైన్డ్ ఈస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్లో ఉన్నటువంటి పాలిటెక్నిక్ కళాశాలలు అన్నింటిలో ఉన్న స్టూడెంట్స్ అందరూ పాల్గొనేటట్టుగా పాలిటెక్ ఫెస్ట్ కండక్ట్ చేస్తున్నారు. సో ఈ పాలిటెక్ ఫెస్ట్లో విద్యార్థులందరూ పాల్గొని వాళ్ళ వాళ్ళ యొక్క ఇన్నోవేటివ్ ప్రాజెక్ట్స్ని డిస్ప్లే చేశారు. సో టెక్నాలజీ వాడి ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ డొమైన్లో కానీ, ఎలక్ట్రానిక్ కమ్యూనికేషన్ ఇంజనీరింగ్ డొమైన్లో కానీ, మెకానికల్ ఇంజనీరింగ్లో కానీ, ఆర్కిటెక్చర్ డొమైన్, ఇలా పలు ఇంజనీరింగ్ విభాగాల్లో టెక్నాలజీని ఎలా వాడాలి అనేది చూపిస్తున్నారు. సో మైక్రో ప్రాసెసర్ అప్లికేషన్స్ కానీ, ఆర్డినో బోర్డ్స్ యూజ్ చేసి, కంట్రోలర్ యూజ్ చేసి డిఫరెంట్ అప్లికేషన్స్ ఎలా చేయొచ్చు, battery charging, wireless battery charging చూసాము. తర్వాత ఆటోమేటిక్ కుకింగ్ చూసాము. ఫార్మింగ్ అప్లికేషన్స్లో కూడా ఫార్మరు రిమోట్లో ఉండి వాటర్ కంట్రోల్, వాటర్ సప్లై ఎలా కంట్రోల్ చేయొచ్చు. తర్వాత మనకు వాటర్ అగైనెస్ట్ నేచర్ ఏమన్నా వర్షం అది పడుతూ ఉంటే పంటని ఎలా రక్షించుకోవాలి, రిమోట్లో ఉండి ఆటోమేటిక్గా అదే పంటని ఎలా రక్షించాలి అంటే కార్డన్ పంటని క్లోజ్ చేసేసి అది వర్షానికి తగలకుండా దాన్ని కాపాడుతుంది. అలాంటి అప్లికేషన్స్ అన్ని చాలా అప్లికేషన్స్ స్టూడెంట్స్ ఈ టెక్ ఫెస్ట్లో డిస్ప్లే చేయడం జరిగింది. వాళ్ళ యొక్క సృజనాత్మక శక్తిని ఇక్కడ డిస్ప్లే చేస్తూ సమాజానికి ఎలా టెక్నాలజీని వాడాలి అనేది చూపించారు. ఈ టెక్ ఫెస్ట్ కండక్ట్ చేయటం వల్ల విద్యార్థుల్లో ఉన్న వాళ్ళ యొక్క సృజనాత్మక శక్తిని బయటకు తీయటం, తర్వాత దాని ద్వారా సమాజానికి కావాల్సిన ఉపయోగపడే డివైజెస్ని తయారు చేయటానికి ఈ టెక్ ఫెస్ట్ లాంటిది దోహదపడుతుంది. ఇక్కడ ఐడియాస్ని డిస్ప్లే చేస్తారు, దాని తర్వాత ప్రొడక్ట్స్, రియల్ ప్రొడక్ట్స్ కూడా బయటికి తీసుకురావడానికి ఉపయోగపడుతుంది. ఈ ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేస్తున్నటువంటి గవర్నమెంట్ పాలిటెక్నిక్ వాళ్ళు బాగా ఆర్గనైజ్ చేస్తూ స్టూడెంట్స్కి దీనివల్ల ఉపయోగం కలిగేటట్టు చేస్తున్నందుకు వాళ్ళని అభినందిస్తూ నాకు అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
సార్, ఉందా?
కొత్తగా ఇప్పుడు ఇక్కడ ఉన్నవన్నీ కూడా కొత్తగా క్రియేట్ చేస్తున్నారు. అంటే కొత్తగా అంటే ఏంటంటే మన అప్లికేషన్స్ ఏదైనా డే టు డే అప్లికేషన్స్ ఏమున్నాయి మనకి ఈ ఫార్మింగ్లో కానీ, రిమోట్ కంట్రోల్, రిమోట్గా వాటర్ ఆఫ్ ఆన్, తర్వాత ఆటోమేటిక్ కుకింగ్, తర్వాత కమ్యూనికేషన్ వ్యవస్థ అప్లికేషన్స్, ఇలాంటివన్నీ జనరల్గా సమాజానికి ఉపయోగపడే అప్లికేషన్స్ని వీళ్ళు ఆటోమేటిక్గా ఎలా చేయాలి అనేది ఇక్కడ డిస్ప్లే చేశారు. సో కొత్తగా అనేది ఇంకా కొంచెం మన జ్యూరీ మెంబర్స్ ఉన్నారు, వాళ్ళు కూడా ఐడెంటిఫై చేసి మనకు ఆ కొత్తగా ఏమున్నది, లేనిది, మీరు అంటుంది ఏంటి లేనిది కొత్తగా అంటే ఏమున్నదని, బట్ అన్నీ కూడా ఆల్మోస్ట్ అన్నీ కూడా కొత్తగా ఉన్నవే. కాకపోతే వాటిల్లో వాళ్ళు యూజ్ చేసిన టెక్నాలజీ వల్ల ఇంకా కొంచెం ఎగ్జిస్టింగ్ సిస్టమ్ని ఇంప్రూవ్మెంట్ చేసి చూపిస్తున్నారు. అది
నియర్లీ 8 డికేడ్స్ ఎక్స్పీరియన్స్ ఉన్న సర్వీస్ చేస్తున్న ఆంధ్ర పాలిటెక్నిక్ రెండోసారి ఈ టెక్ ఫెస్ట్ కండక్ట్ చేస్తున్నారు. కాకినాడలో ఎడ్యుకేషన్ పర్పస్గా జేఎన్టీయూ కాకినాడ యూనివర్సిటీ తర్వాత ఆంధ్ర పాలిటెక్నిక్ ఎంతోమంది అభ్యున్నతికి తోడ్పడింది. ఇంజనీరింగ్ చేయలేని వాళ్ళు డిప్లొమాతో స్టార్ట్ చేసి కెరీర్ ఎంతో ఉన్నత స్థితికి చేరుకున్నారు. సో ఈ ఫెస్టివల్ని, టెక్ ఫెస్ట్ని కండక్ట్ చేయడానికి ప్రిన్సిపాల్ జనార్దన్ రావు గారు, various department staff, teaching staff, non teaching staff, students చాలా వెల్ ఆర్గనైజ్డ్గా దీన్ని ఆర్గనైజ్ చేస్తున్నారు. జస్ట్ టెక్ ఫెస్ట్ ఇప్పుడే స్టార్ట్ అయ్యింది. We have to have a look on all the items. అన్నీ చూసిన తర్వాత రేపు ఆఫ్టర్నూన్కి దీనిలో ఫైనల్ డెసిషన్ తీసుకుంటారు. ఎక్స్పర్ట్స్ అందరూ, జ్యూరీ మెంబర్స్ అందరూ చూస్తారు. బేసికల్గా వీళ్ళ లెవెల్ ఏంటంటే 10th class దాటి డిప్లొమాలో ఇప్పుడే ఉన్నారు కాబట్టి it takes time. వాళ్ళ నాలెడ్జ్ కానీ, వాళ్ళ కెపాసిటీ కానీ, స్ట్రెంగ్స్ కానీ అబ్జర్వేషన్లో, గైడెన్స్లో చేస్తుంటారు కాబట్టి మనం దీన్ని మరీ హై లెవెల్ తీసుకోకూడదు. బట్ ఇన్నోవేటివ్ ఐడియాస్ అన్నవి చాలా ఉన్నాయి ఇక్కడ ఉన్నదాన్ని డెవలప్ చేయడానికి. At least contribution is the main important ఈ లెవెల్లో. తర్వాత ఇంకా డిగ్రీ చేయాలి, పీజీ చేయాలి, పిహెచ్డీ చేయాలి, ఇంకెంత ఉంది వీళ్ళ journey. It is the beginning of the journey. Definitely everybody will encourage them. We wish all the best.
Okay sir.
Good morning all of you sir. ఇది మేము రీజనల్ టెక్ ఫెస్ట్ అనేది
ఇది సెంటర్లోకి వస్తే కానీ రాదు అక్కడ లోగో.
ఈస్ట్ గోదావరి రీజియన్లో ఉన్న polytechnics, government, private polytechnics students prepare చేసిన ప్రాజెక్ట్స్ని ఇక్కడ డిస్ప్లే చేస్తున్నామండి.
ఇది
ఇది స్టేట్లో అన్ని రీజియన్స్ ఇలా అంటే ఓల్డ్ డిస్ట్రిక్ట్స్ని ప్రకారం రీజియన్ వైజ్ చేసి ఇక్కడ ఈ రీజియన్కి ఆంధ్ర పాలిటెక్నిక్ని కండక్ట్ చేయమని సెలెక్ట్ చేశారు.
అప్పుడు ఏం చేయాలి తెలుసా? ఇలా చేయాలి. ఇంకెప్పుడు పెట్టదు.
ఇక్కడ మాకు 28 పాలిటెక్నిక్స్ ఉన్నాయండి. గవర్నమెంట్ 8, రిమైనింగ్ 20 private polytechnics అందరూ students, final year, second year students participate చేసి ఈ ప్రాజెక్ట్స్ తయారు చేయడం జరిగింది. వీళ్ళ యొక్క ఇన్నోవేటివ్ ఐడియాస్ మనం పబ్లిక్కి, మిగిలిన 9th, 10th class స్టూడెంట్స్కి చూపించాలనే ఉద్దేశంతో ఇది కండక్ట్ చేశాము. ఇది గత 10 ఇయర్స్ నుంచి జరుగుతూ ఉందండి. ఇది సెకండ్ టైం మా దగ్గర కండక్ట్ చేసింది. ఇంతకుముందు బెస్ట్ ప్రాజెక్ట్స్ చాలా వచ్చినాయి. వాటిని ఇంప్లిమెంట్ చేయటం, ఎంటర్ప్రైజెస్ తీసుకుని ఎంకరేజ్ చేయడం జరిగింది. మేము గత సంవత్సరం అంటే 2 ఇయర్స్కి ఒకసారి చేస్తాము. గత 2 ఇయర్స్ నుంచి మేము కండక్ట్ చేస్తున్నాము. ఇక్కడ ఈ ప్రైజెస్ అనేది లాస్ట్ ఇయర్ పెట్టడం జరిగింది. ఈ డిపార్ట్మెంటు ఈ పబ్లిక్ మన స్టూడెంట్స్ని మోటివేట్ చేయడానికి ప్రైజ్ మనీ అనౌన్స్ చేసిందండి. రీజనల్ లెవెల్లో ఫస్ట్ ప్రైజు 25,000, సెకండ్ ప్రైజు 10,000 ఇవ్వటం జరిగింది. ఈ ప్రతి రీజియన్లో 20 ప్రాజెక్ట్స్ని సెలెక్ట్ చేసి స్టేట్కి కండక్ట్ చేస్తాము. అది హెడ్ ఆఫీసు విజయవాడలో ఉంది, అది విజయవాడలో జరుగుతుంది. స్టేట్ లెవెల్ టెక్ ఫెస్ట్లో కూడా ప్రైజెస్ ఉన్నాయండి. దానికి first prize 1 lakh rupees, second prize 50,000 rupees, third prize 30,000 rupees ఇవ్వటం జరుగుతుంది. మరి అంతేకాకుండా ఈ ప్రాజెక్ట్స్ని అంటే ఈ రీజనల్ టెక్ ఫెస్ట్ అయిన తర్వాత మేము ఈ పిల్లల్ని ఇంకా ఇంప్రూవ్ చేసుకోమని మోటివేట్ చేసి మేము స్టేట్ లెవెల్కి పంపించడం జరుగుతుందండి. ఈ సక్సెస్ వలన పబ్లిక్ అందరికీ ఈ పాలిటెక్నిక్ గురించి తెలియటము, అంటే ఈ పాలిటెక్నిక్ వచ్చిన స్టూడెంట్స్ చాలా లో ప్రొఫైల్ బ్యాక్గ్రౌండ్ నుంచి వస్తారండి. కానీ స్టూడెంట్స్ ఐక్యూ లెవెల్స్ మాత్రం చాలా ఎక్కువగా ఉంటాయి. మాకు ఈ కండక్ట్ చేయటం వలన బెస్ట్ స్టూడెంట్స్ కాలేజెస్కి అటెండ్ అవుతున్నారు. మాకు లాస్ట్ ఇయర్ 660 మంది ఈ ప్లేస్మెంట్స్కి వేరియస్ లిమిటెడ్స్ కంపెనీస్ వచ్చి సెలెక్ట్ చేసుకుంటే 490 స్టూడెంట్స్కి డైరెక్ట్ ప్లేస్మెంట్స్ వచ్చినాయండి. అందులో ఇద్దరు స్టూడెంట్స్కి 9.6 lakhs package per annum, నలుగురు స్టూడెంట్స్కి 8.6 lakhs package రావడం జరిగింది. ఇది మేము కండక్ట్ చేయడం చాలా అదృష్టంగా భావిస్తున్నాము. మేము రేపు ఫైనల్గా ఈ బెస్ట్ ప్రాజెక్ట్స్ అనేవి బయటకు వస్తాయండి. వాలెడిక్టరీ ఫంక్షన్లో అవి అనౌన్స్ చేస్తాం.
పార్టిసిపేట్ వచ్చినాయండి. ప్రతి డిపార్ట్మెంట్ నుంచి ప్రాజెక్ట్ చేశారు. మా దగ్గర 7 బ్రాంచెస్ ఉన్నాయి. ఈసీఈ, ఈసీఈ అంటే electronics and communication, electrical and electronics, computer science, mechanical engineering, automobile engineering, civil engineering, architectural engineering ఇవన్నీ చేసినాయండి. ఇందులో మేము అంటే మన ట్రైన్ యాక్సిడెంట్ కంట్రోలు అనేది ఒకటి ఉంది. అలాగే ఇక్కడ ప్యాడీ అంటే మనకి రెయినీ సీజన్లో ఎక్కువ రెయిన్ వచ్చి ప్యాడీ ఇది అయిపోతుంది. దాన్ని కంట్రోల్ కూడా మా వాళ్ళు చూశారు. అండ్ యూటర్న్ సిగ్నల్ అంటే మనకి ట్రాన్స్పోర్టేషన్లో సిగ్నల్స్ స్ట్రైట్, లెఫ్ట్, రైట్ అనేది ఉన్నవి. యూటర్న్ సిగ్నల్స్ మా వాళ్ళు చేయడం జరిగింది. అది మేము బెస్ట్ ప్రాజెక్ట్ అవుతుందేమని మేము ఆశిస్తున్నాము.
ఓకే.